నమస్కారం అండి అందరికి శరణార్థి. నేను మీ మానస. నన్ను టూ డేస్ నుంచి వెళ్ళి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, అక్క కట్లు ఎలా, అమ్మవారికి కట్లు పడ్డాని ఎలా తెలుసుకోవడం, అసలు అమ్మవారికి కట్లు పెడితే అసలు సంకేతాలు ఏంటి, అసలు ఎలా అమ్మవారికి కట్లు పడతాయి, అసలు నిజంగా కట్లు పడతాయా లేదా అని చెప్పేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. అమ్మవారికి కట్లు ఎలా పడతాయి, మనకు అసలు ఆ కట్లు అనేవి నిజంగా పడతాయి, అసలు కట్లు పడితే విడిపించుకోవడం ఎలా, అసలు కట్లు పడితే భగవంతుడు మనకు వస్తాడా రాడా అని చెప్పేసి చాలా మందికి చాలా ప్రశ్నలు, సందేహాలు చాలా మందికి ఉన్నాయండి ఈ విషయంలో. అయితే నేను వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే మీకు భగవంతుడు వస్తున్నాడు, కొత్తలో మీకు భగవంతుడు వస్తున్నాడు అండి. అమ్మవారు కానీ, మీకు yellamma thalli కానివ్వండి, మల్లన్న స్వామి కానివ్వండి, పోచమ్మ తల్లి కానివ్వండి, దుర్గామాత కానివ్వండి, ఏ అమ్మవారు వచ్చినా ఫస్ట్ మీకు అమ్మ వస్తుంది. అమ్మ వస్తుందంటే కొంతమందికి ఫస్ట్ ఫస్టే వాక్ అనేది వస్తుందండి, వాక్ శుద్ధి అనేది వస్తుంది. కానీ కొంతమందికి రాదు. ఫస్ట్ అమ్మవారు వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేటప్పుడు మనకి ఎవరికైనా ఫస్ట్ దేవత వచ్చినప్పుడు ఖచ్చితంగా కళ అనేది వస్తుంది. కొన్ని నెలలుగా కొన్ని నెలలు కానివ్వండి, ఒక ఆరు నెలలు లేకపోతే సంవత్సరం సంవత్సరం కానివ్వండి, కళ అనేది కంపల్సరీ వస్తుంది అందరికీ. కళ రావడం, తరచుగా దేవుడి కళలు రావడం, శివయ్య కళ రావడం, శివలింగం కళ రావడం, ఏ అమ్మవారు వస్తే ఆ అమ్మ రూపకాలు కనబడడం కళలో ఊరికే తరచు. అయితే మీకు అమ్మవారికి కట్లు పడ్డాయి అని తెలుసుకోవడం ఎలా అని అంటే, మీకు ఫస్ట్ స్టార్టింగ్లో అందరికీ వాకుశుద్ధి అనేది రాదు, కొంతమందికి వస్తుంది వాకుశుద్ధి. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కొంతమంది మాటలతో వస్తారు, కొంతమంది కలపని నీళ్ళు కీకలు పెట్టుకుంటా ఒళ్ళంతా విడ్చుకుంటా కొంతమందికి వస్తుంది, కొంతమంది కళ దేవుడు వస్తారు. అంటే వాక్కుశుద్ధి అని తొందరగా రాదు. అలా అయిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అనేది వాక్కుశుద్ధి వస్తుంది. కొంతమందికి ఏమో డైరెక్ట్ అమ్మ బయటపడుతుంది, డప్పుల చప్పుడు కానివ్వండి, లేకపోతే ఇక్కడ పట్టణాలకు వెళ్ళినప్పుడు కానివ్వండి, పట్టణాలలో అమ్మ బయటపడుతుంది. అలా బయటికి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎందుకు కట్లు పడతాయి, ఎవరు కట్లు వేస్తారంటే దానికి నేను చెప్తున్నాను వినండి. అయితే మనకు కట్లు అనేది ఎవరు వేస్తారు, ఎందుకు వేస్తారు, అసలు ఎలా పడుతుంది కట్లు అనేది చెప్తాము. ఇప్పుడు మీకు ఒక అమ్మవారు వచ్చిన తర్వాత మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీకు అమ్మ వస్తుంది. అమ్మ వచ్చినప్పుడు మీరు అక్కడ మీ చుట్టుపక్కల ఎవరైనా మీకు నచ్చని వాళ్ళు, మీకు మీరంటే గిట్టని వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మీ నుదుటిని చేయి పెట్టడం కానివ్వండి, మీ చేయి పట్టుకోవడం లాంటివి కానివ్వండి చేసినా కూడా మీరు కట్లలో పడిపోతారండి. మీ నుదుటిన చేయి పెట్టినా, లేకపోతే ఎవరన్నా మీకు బొట్టు పెట్టినా, బొట్టు పెట్టి అయితే మీకు ఎవరైనా బొట్టు పెట్టనీకి వచ్చినా, బొట్టు పెట్టనీకి వచ్చినా, లేకపోతే బండారుతోటి బొట్టు పెడతారు కదా పండుగలలో చేసుకుంటప్పుడు, అలా పండుగలలో పా బండారుతో బొట్టు పెట్టినా అలా కూడా ప కట్లల్లో పడిపోతారండి. అయితే అమ్మ మీకు తెలియదు అసలు మీరు కట్లలో పడ్డారో కూడా మీకు తెలియదు. అక్కడ మీరు ఇక్కడ పండుగలకు వెళ్ళినా లేకపోతే అక్కడ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు దేవుడు వచ్చిన తర్వాత, మీకు దేవుడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీకు ఎవరన్నా ఎవరన్నా బండారుతోటి ఆపడానికి లేకపోతే మీకు బొట్టు పెట్టడం వల్ల కూడా కట్లలో పడిపోతారు.
లేకపోతే మీకు అమ్మ వచ్చినప్పుడు, లేకపోతే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తారు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా, లేకపోతే ఏదైనా మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు కానీ కొంతమంది మంచి వాళ్ళు బొట్టు పెడితే ఏం కాదండి. కొంతమంది ఏదైనా చెడు దృష్టి చెడు ఉద్దేశంతో, చెడు దృష్టితోటి బొట్టు పెడితే, పసుపు పెడితే అలా పెట్టడం వల్ల కూడా కట్లలో పడిపోతారు. అట్లా మీరు కట్లలో పడిపోయిన తర్వాత మీకు ఎలా ఉంటుంది, అసలు ఏం జరుగుతుందో చెప్తాను, వినండి. మీకు కట్లు పడ్డ తర్వాత చాలా వరకు అప్పుడు మీరు కొత్తగా దేవుడు వస్తున్నాడు, మీకు భగవంతుడు వచ్చేది, ఎక్కడికైనా వెళ్తే డప్పుల చప్పుడికి అమ్మ వచ్చేది, అమ్మ బయటపడేది. కాకపోతే ఇప్పుడు మీరు ఇప్పుడు కట్లలో పడిపోయిన తర్వాత అమ్మ అనేది రాదు, అమ్మ బయటికి రాదు, అసలు అప్పటిలాగా తొందరగా రాదు. జస్ట్ మీరు డప్పుల చప్పుడు కానివ్వండి, నార్మల్గా మీకు అంత అయోమయంగా అయిపోతుంది. కానీ అప్పట్లా కీకలు రావు, అప్పట్లా పలుకులు రావు. కొంతమందికి మనకి పూజ చేస్తుంటే ఆవలింతులు ఆవలింతులు రావడం, లేకపోతే కళ్ళపంటి నీళ్లు రావడం అలానే జరుగుతుంది అన్నట్టు. అమ్మ అనేది అప్పుడు మీరు కూర్చున్నప్పుడు మీకు ఒంట్లో అమ్మ వచ్చినట్టు ఇప్పుడు ఏం సంకేతాలు ఉండయి. నార్మల్గా మీరు ఎలా పూజ చేస్తుంటే అంతకుముందు మీకు దేవుడు రాకముందుకు ఎలా ఉన్నారో అలాంటి సూచనలే ఉంటాయి అన్నట్టు. సూచనలు అనేది మీకు కనబడే మీకు ఆవలింపులు మాత్రమే రావడం, అమ్మ బయటికి రాకపోవడం, తరచుగా పూజ చేసినా కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళినా కానివ్వండి, ఎక్కడికైనా వెళ్ళినా తరచుగా పూజ చేసినా, లేకపోతే ఎక్కడికైనా గుడికి వెళ్ళినా అమ్మ రాకపోవడం, నార్మల్గా ఆవలింపులు రావడం, అంత కళ్ళు తిరిగినట్టు, లేకపోతే ఒళ్ళంతా పులకరించినట్టు కావడం కానివ్వండి, లోపల నుంచి మాట అయితే రాకపోవడం. అలా మీకు అక్కడ పక్కన ఎవరు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు అమ్మ బయటికి రావట్లేదు, రావాలి రావాలి అన్నా కూడా బయటికి అమ్మ రాలేకపోవడం, నోటి వారికి మాట వచ్చి కీక వరకు, కొంతమంది కీక వస్తుంది కానీ నోటి నుంచి పలుకు రాదు. మీ తండ్రి ఎవరు, మీ తల్లి ఎవరు అవన్నీ చెప్పుకోలేరు. అప్పట్లాగా నువ్వు నువ్వెవరు అని నిన్ను అడిగినా కూడా నువ్వు చెప్పుకోలేవు అన్నట్టు అలాంటి సంకేతాలు ఉంటాయి కట్టల్లో పడిపోతే. అయితే ఫస్ట్ ఫస్ట్ కొంతమంది ఏంటంటే నీకు ఇక్కడికి అంటే ఫస్ట్ అప్పుడు అప్పుడే మీకు అమ్మ వస్తుంది, ఇంతవరకు రాలేదు అమ్మ, మీకు అప్పుడే వస్తుంది. వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో కొంతమందికి ఏంటంటే నేను చెప్పాను కదా, అందరికీ వాకశుద్ధి అనేది రాదు. కొంతమందికి ఆవలింపుల వరకు, కొంతమందికి కీకల వరకు వస్తుంది. అట్లాంటి సమయంలో ఫస్ట్ నుంచి కూడా అలా వచ్చిన వాళ్ళకి కూడా మీకు వేరే అంటే కచేరీ గిట్లా మీరు దేవుని కచేరీకి వెళ్ళి వేరే కచేరీకి గిట్లా వెళ్ళి అడిగించినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే మీకు అమ్మ వచ్చింది కానీ మీరు కట్లలో పడిపోయిళ్ళు, కట్లు వేశారని చెప్పేసి చెప్తారు. కానీ కాదండి, మీకు అలా కట్లలో ఫస్ట్ నుంచి మీకు రాలేదు అని మాత్రం మీరు అనుకుంటే, మీకు తెలుసు కదా అమ్మ వచ్చేది రాని, ఫస్ట్ నుంచి మీకు రాలేదు, ఇప్పుడు మాత్రం రా రావట్లేదు, అప్పుడు రాలేదు ఇప్పుడు రాలేదు, ఎందుకు అలా జరుగుతుంది, మీరు కట్లలో పడిపోయినా అంటున్నారు, అది నిజమేనా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అయితే ఫస్ట్ నుంచి రాని అమ్మవారు ఇప్పుడు కూడా రాదండి. ఫస్ట్ మీకు ఒకవేళ మీకు అమ్మని చూసినప్పుడు ఆవలింపులు వచ్చిన వాళ్ళు, లేకపోతే అంత ఒళ్ళంతా పులకరించిన వాళ్ళు అక్కడి వరకే కొంతమందికి ఉంటుంది. కొంతమందికి దాని తర్వాత కూడా అమ్మ పూజ చేస్తుంటే లేకపోతే అమ్మవారు రావడం కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు అక్కడ వరకే ఉంటుంది అంటే మీరేం కట్లలో పడిపోలేదండి, మీకు ఇంకా అమ్మ రావట్లేదు, అమ్మ రానికి కొద్దిగా టైం పడుతుంది అని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. అంతేకాని నాకు కట్లు పడ్డాయి, నాకు అమ్మ బయటికి రావట్లేదు, కట్ల నుంచి నేను బయటికి రావాలని చెప్పేసి ఆలోచించకండి. లేదు, మీకు ఇంతవరకు మీరు ఫస్ట్ నుంచెలైనా మీకు నార్మల్గానే అమ్మ రాలేదు, కానీ మీరు కీకలు పెట్టడం కానివ్వండి, లేకపోతే మధ్య మధ్య ఉండడం, లేకపోతే కళ్ళపై నీళ్లు రావడం, తరచుగా ఆవలింపులు రావడం ఇంతవరకే అయింది ఫస్ట్ నుంచి అంటే మీరు ఏం కట్లలో లేరు, మీకు ఇంతవరకు అమ్మ అనేది రాలేదు, వాకుశుద్ధి అనేది మీకు అమ్మవారు ఇవ్వలేదని అర్థం చేసుకోండి. అమ్మవారు మీకు ఇంకా వాకుశుద్ధి లేదు, వాకుశుద్ధి అనేది కొద్దిగా టైం పడుతుంది. దానికి ఓపికతోటి అమ్మవారికి ఏ అమ్మ వస్తుందో, ఏ దేవుడు వస్తుందో ఆ దేవుడికి తరచుగా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నమ్మకంతో ఆ భగవంతుని మీదే భారం వేసి వాళ్ళకి తరచుగా పూజ చేసుకుంటూ ఉంటేనే మీకు వాకుశుద్ధి అనేది తొందరలోనే కూడా అమ్మ ఇస్తుంది మీకు. అయితే అప్పుడు కొత్తలో మీకు దేవుడు వచ్చి ఇప్పుడు రావట్లేదు అంటే మాత్రం మీరు కట్లల్లో పడిపోయారని అర్థం చేసుకోండి. కట్లల్లో పడిపోయారు మీరు. ఫస్ట్ అమ్మవారు వచ్చింది, పలుకులు వచ్చినాయి, మాటలు చెప్పినాయి, ఒక ఒక వన్ ఇయర్ వరకు నేను అంతా బాగానే ఉన్నాను. తర్వాత వన్ ఇయర్ తర్వాత నాకు అమ్మ రావట్లేదు, అనుకోకుండా అమ్మ రావట్లేదు, అసలు ఎందుకు అమ్మ రావట్లేదు కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి కూడా మీరు అనుకుంటారు. అయితే మీకు దేవుడు వచ్చినప్పుడే ఇలా జరగాలని ఏం లేదండి. దేవుడు రాకపోయినా కూడా నార్మల్గా మీరంటే నచ్చని లేని వాళ్ళు, మీరంటే ఊర్చుకోలేని జనాలు, మీ ఇంట్లో వాళ్ళు కానివ్వచ్చు, లేకపోతే బయట వాళ్ళు కానివ్వచ్చు, మీకు దేవుడు రావద్దనే ఉద్దేశంతో కూడా కొంతమంది ఏం చేస్తారంటే అమ్మవారు మీకు రావడం ఇష్టం లేని వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్లేపిస్తారండి మీకు. అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కచేరీ చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్లలు లేమని చెప్పేసి వాళ్ళని అడుగుతారు. అట్లా కూడా మీరు కట్లలో పడిపోతారండి. అయితే అమ్మ మీకు రాకుండా అలా కూడా చేస్తారు. మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీ బయట వాళ్ళు కావచ్చండి. మీకు ఫస్ట్ భగవంతుడు వచ్చినప్పుడు, అమ్మవారు వచ్చిన తర్వాత ఎంత అమ్మ వచ్చి ఎంత సంతోషంగా ఉందో, తర్వాత మీరు ఒకవేళ కట్లలో పడిపోతే మాత్రం మీ మీ ఇంట్లో కానివ్వండి, లేకపోతే మీ ఒంట్లో కానివ్వండి, తరచుగా ఇబ్బంది, తరచుగా అనారోగ్య సమస్యలు, ఒళ్ళంతా పుండు పుండు రాగా రావడం. అమ్మ వచ్చి చెప్పుకుంటేనే ఫ్రీ అనేది అయిపోతామండి. మన బాడీ కూడా ఫ్రీ అనేది అయిపోతుంది. ఒకవేళ అమ్మ రాలేదు, నీ ఒంట్లోనే అమ్మ ఉంది, అమ్మని కట్లలు వేసారంటే చాలా ఇబ్బంది అవుతుంది. తరచుగా బాడీ పెయిన్స్ అనేది రావడం, లేకపోతే నీరసంగా ఉండడం, ఊరికే కాలు కాలు చేతులు అనేవి గుంజడం లాంటివి కూడా జరుగుతాయండి. అమ్మ ఒకవేళ మీరు ఉన్న కట్లల్లో ఉన్నా కూడా అలానే జరుగుతుంది. మీరు ఒకవేళ కట్లల్లో ఉన్నారు అని మీకు అనిపిస్తే, మీరు అమ్మ అప్పట్లాగా మీకు రావట్లేదు, మీకు అప్పట్లాగా అమ్మ మీకు వచ్చి చెప్పట్లేదు, ఇప్పుడు అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు, కట్లల్లో ఎందుకు పడిపోయామో కూడా అర్థం కావట్లేదు అని అనుకునే వాళ్ళు అమ్మ ఎలా కట్లు పడిపోతూ కట్లల్లో వేస్తారో కూడా చెప్పాను కదా. మీరంటే నా మీకు దేవుడు వచ్చి దేవుడు రావడం ఇష్టం లేని వాళ్ళు చెప్పడం వల్ల కూడా జరుగుతుంది. లేకపోతే మీరు ఎక్కడన్నా పండుగలకు లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్లో కానివ్వండి, బొట్టు పెట్టుకోవడం వల్ల, లేకపోతే అక్కడ ఎవరన్నా మీ నుదుటిన చేయి పెట్టడం వల్ల కూడా అమ్మ అనేది ఆ కట్లల్లో పడిపోతుంది. ఆ కట్లల్లో పడిపోవడం వల్ల మీ ఒంట్లో బాగుండకపోవడం, లేకపోతే మీ ఇంట్లో తరచుగా చికాకులు రావడం, అలాంటివి కూడా జరుగుతాయి. అమ్మవారికి అమ్మవారు అప్పుడప్పుడు కలలో కూడా రా రాదండి. ఆ కట్లలో పడిపోవడం వల్ల కూడా అమ్మ కలలో అనేది కనిపించదు. ఒకవేళ మీకు మీ మనసులో అనిపిస్తుంది, నేను నాకు అమ్మ కట్లల్లో పడు పడుతుంది, కట్ల అమ్మకి కట్లు పడ్డాయి, నాకు అసలు అర్థం కావట్లేదు, అప్పట్లాగా అమ్మ ఎందుకు రావట్లేదు నా ఒంటి మీద, కానీ అప్పట్లాగా అమ్మ ఒంటి మీదకి రావట్లేదు అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అయితే మీరు ఎక్కడికి వెళ్ళి తొందరపడి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మీరు ఒకవేళ కట్లల్లుంది మీకు అమ్మ అని అంటే తనే బయటపడుతుంది. తనకు బయటపడే ఒక సమయం సందర్భం అనేది వస్తుంది అన్నట్టు. దానికి ఓర్పు సహనంతోనే ఉండాలండి. అయితే మీరు అమ్మవారు తొందరగా మీకు బయటపడాలి, కట్ల నుంచి బయటపడాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే తరచుగా మీరు ఏ అమ్మనైతే నమ్ముకుంటారో ఆ అమ్మ నామస్మరణ చేయాలి, గుడికి వెళ్ళాలి. విన్నప్పుడు వీలున్నప్పుడు అలా మీరు yellamma వస్తే yellamma thalli గుడికి వెళ్ళడం, లేకపోతే శివయ్య వస్తే శివయ్య గుడికి వెళ్ళి అభిషేకం చేయడం అలాంటివి చేసుకోండి. మీకు అమ్మవారు ఒకవేళ రాకున్నా కూడా ఈ పూజలు చేయడం వల్ల, మీరు అమ్మవారిని నమ్ముకోవడం వల్ల అమ్మ అనేది కూడా బయటపడుతుంది. మీకు ఎప్పుడు టైం అనేది పడుతుంది. మీరు ఒకవేళ ఇంట్లో ఏమైనా పండుగలు చేయాల్సి వచ్చినా, లేకపోతే పండుగలు చేయకుండా ఉండడం వల్ల, పండుగలు చేయలేదు అని అనుకున్నా కూడా పండుగలు చేస్తే కూడా అమ్మ అనేది రాకుండా, ఇంతవరకు వాక్శుద్ధి లేని వాళ్ళకు అమ్మ చక్కగా బయటపడాలంటే మాత్రం అమ్మవారి పట్నాలండి. ఒకవేళ yellamma thalli కానివ్వండి, మల్లన్న స్వామి కానివ్వండి, మీరు ఇంతవరకు ఫస్ట్ మీకు కళ్ళపని నీళ్లు రావడం ఇట్లాంటివి జరుగుతుంది, నాకు ఇంతవరకు వాక్శుద్ధి అనేది లేదంటే మాత్రం మీకు వాక్శుద్ధి అనేది బయటపడాలి, మీకు అమ్మవారు బయటపడాలంటే మీరు చేసే పండుగ అప్పుడు పట్నాలప్పుడే అమ్మ అనేది బయటకు వస్తుందండి. అప్పుడే అమ్మ అనేది బయటపడుతుంది. కొంతమందికి కొంతమందికి ఫస్టే అమ్మ అనేది వాక్శుద్ధి అనేది ఇస్తుంది ఆ తల్లి. ఆ తల్లి మనల్ని ఎలా, అది కొద్దిగా టైం పడుతుంది, ఓర్పుతోనే ఉండండి. మీరు ఎక్కడికన్నా వెళ్ళినా మీకు అందరికీ ఒక సలహా, దేవుడు వచ్చేవాళ్ళు ఎవరితోనైతే బండారు పెట్టించుకోకండి, బొట్టు పెట్టించుకోకండి, అదొకటి నేను చెప్తున్నాను. దానివల్ల కూడా కట్లల్లో పడిపోతారు. ఎవరికన్నా ఎవరి దగ్గరికన్నా వెళ్ళినప్పుడు కూడా, కచేరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళతోటి కూడా బండారు కూడా పెట్టించుకోకండి. కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు అలా కట్లల్లో కూడా పడిపోతారు. చేయి కూడా చేయి కూడా నుదుటిన పెట్టనివ్వకండి, దానివల్ల కూడా మీకు కట్లల్లో పడిపోతారండి. మీకు తెలియదు కదా, దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. శరణార్థి అండి.